Hello friends, welcome to food cooking videos. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనము ఇడ్లీలు దూదిలాగా సాఫ్ట్గా అదేవిధంగా తెల్లగా ఉండేటట్లు ఎలా చేయాలో, వాటి పిండి కొలతలు ఏంటో, అంతేకాకుండా ఇడ్లీలోకి కమ్మటి చట్నీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ముందుగా నేను ఇక్కడ 2 టీ గ్లాసులు మినపప్పు తీసుకుంటున్నానండి. దీన్ని శుభ్రంగా కడిగి 2 సార్లు ఒక 3 నుంచి 4 గంటల పాటు నానబెట్టాలండి. ఇది మ్యాక్సిమం టైము. అంతకంటే ఎక్కువ నానబెట్టామనుకోండి మినపప్పులో జిగురు అంతగా ఉండదు, వెళ్ళిపోతుంది. అంతేకాకుండా దాని సారం కూడా దిగిపోతుంది. మినపప్పు రుబ్బుకునే ఒక అరగంట ముందు రవ్వని ఈ విధంగా నానబెట్టాలండి. నేను 2 గ్లాసుల మినపప్పుకి 4 గ్లాసుల రవ్వ తీసుకుంటున్నాను. అంతేకాకుండా ఒక చిన్న గ్లాస్, అదే టీ గ్లాస్తో ఒక గ్లాసు అటుకులు తీసుకుంటున్నానండి. పోహా అంటాం కదా, బియ్యం అటుకులు, అవి ఇంకో గిన్నెలో విడిగా తీసుకోవాలండి. ఇప్పుడు రవ్వల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. కొంచెం బరక ఎక్కువ ఉన్న రవ్వలు ఉంటాయి, సాఫ్ట్గా ఉండే రవ్వ కూడా ఉంటుంది. మనం సాఫ్ట్గా ఉన్న రవ్వ తీసుకున్నట్లయితే టేస్ట్గా ఉంటుంది ఇడ్లీ. ఇప్పుడు రెండింటిని శుభ్రంగా కడిగి ఒకసారి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలండి. అటుకుల్లో అయితే ఒక మాదిరిగా కొంచెం తక్కువ నీళ్లు వేసుకోవాలి, ఎందుకంటే అదే నీరుతో మనం పిండి రుబ్బుకోవచ్చు. అరగంట తర్వాత రవ్వని ఈ విధంగా నీరంతా తీసేసి మనం ఏ గిన్నెలో అయితే పిండిని కలుపుకుంటామో ఆ గిన్నెలోకి ఈ విధంగా వేయాలండి. నీరంతా చక్కగా పిండేస్తే చూసారు కదా, రవ్వ నాని ఈ విధంగా ఉంటుందండి. ఇలా చేయడం వల్ల ఇడ్లీలు మెత్తగా వస్తాయండి. ఇప్పుడు జార్లోకి మనం నానబెట్టుకున్న మినపప్పు తీసుకొని దాంట్లోకి నీళ్లు ఉంచి అటుకుల్ని అలాగే వేసేయాలండి. నీళ్ళతో పాటు పిండిని మరీ నీరు ఎక్కువ పోసి రుబ్బకుండా గట్టిగా రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బాలండి, అస్సలు బరక ఉండకూడదు. నీరు కూడా మరీ ఎక్కువ పోయకూడదండి. అటుకుల్లో ఉన్న నీరుతో పాటు ఇంకొంచెం అవసరమైనట్లయితే కలిపి ఈ విధంగా గట్టిగా రుబ్బాలి. ఇప్పుడు ఈ మినపప్పునంతా ఇడ్లీ రవ్వలోకి వేసి చక్కగా చేత్తో కలపాలండి. చేత్తో కలపడం వల్ల పులవబెట్టే ప్రక్రియ అంటే ఫెర్మెంటేషన్ ప్రాసెస్ ఉంటుంది కదా అండి, అది త్వరగా స్టార్ట్ అయ్యి పిండి చక్కగా పులుస్తుందండి. ఈ విధంగా చేత్తో బాగా రవ్వ ఎక్కడ విడివిడిగా ఉండకుండా పిండిని రవ్వని చక్కగా కలిపి 7 నుంచి 8 గంటల పాటు పక్కన పెట్టుకోవాలండి. చల్లకాలం అయినట్లయితే గుడ్డలు చక్కగా చుట్టి వేడి ఉండేటట్టు చూసుకోవాలి. ఆ మాత్రం సమయం ఉంచితేనే చక్కగా పులుస్తుందండి. ఇప్పుడు పిండిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసి గంటతో మరీ ఎక్కువగా కలగలపద్దండి. అవసరమైతే కొంచెం గంట జారుగా ఉండేటట్టు నీళ్లు వేసుకొని నెమ్మదిగా తిప్పాలి. ఒకవేళ హడావుడిగా తిప్పామనుకోండి పిండి పులిసినప్పుడు పొంగుతుంది కదా అండి. మనం బాగా కలిపినట్లయితే ఆ పొంగిన పిండి అంతా దగ్గరికి వచ్చేసి ఇడ్లీలు సాఫ్ట్గా రావు. అందుకనే మరీ ఎక్కువగా కలపకుండా నెమ్మదిగా తిప్పాలి. ఈ విధంగా స్లోగా తిప్పి గంట జారుగా ఉండేటట్టు చూసుకోవాలండి పిండిని.
ఇప్పుడు ఇడ్లీ ట్రేకి ఒక చుక్క నూనె వేసుకొని ఈ విధంగా రాసిన తర్వాత ఇడ్లీ పిండిని మరీ ఎక్కువగా వేయొద్దండి. ఆ గుంటలో నిండిపోయేటట్టు వేయకుండా కొంచెం తక్కువగా వేయాలి. ఇప్పుడు 100%లో 70% వరకు వేసి మిగిలిన స్పేస్ని వదిలేయాలి. అలా అయినట్లయితేనే ఇడ్లీలు పల్చగా ఉండి సాఫ్ట్గా చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు ట్రే అంతటిని ఈ విధంగా హోల్స్ ఉంటాయి కదా అండి, ఆ హోల్స్ అన్నీ ఒకే స్ట్రైట్ లైన్లో ఉండేటట్టు పెట్టాలి. అలా ఉంచినట్లయితే కింద నుంచి స్టీము చక్కగా స్ప్రెడ్ అవుతుంది, ఇడ్లీలు కూడా చక్కగా ఈవెన్గా ఉడుకుతాయి. దాని తర్వాత ఇడ్లీ కుక్కర్ని ముందుగానే వేడి చేసుకోవాలండి. ఒక 1.5 గ్లాస్ నీళ్ళు వేసుకొని వేడి చేసిన తర్వాత ఇడ్లీ ట్రేని పెట్టాలి. అలా అయితే ఇడ్లీలు త్వరగా ఉడుకుతాయి. స్లో ఫ్లేమ్లో ఉంచి ఒక 20 నిమిషాల పాటు ఉడికించినట్లయితే ఇడ్లీలు సాఫ్ట్గా తెల్లగా ఉంటాయండి. బంద్ చేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేయాలి. ఇప్పుడు ఇడ్లీలోకి ఒక కమ్మటి చట్నీని చూద్దాము. 2 గుప్పెళ్ళు పల్లీలు తీసుకోవాలండి. దాంట్లోకి ఒక పచ్చిమిరపకాయ, కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక 2 పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి చక్కగా వేయించాలండి. వేగిన తర్వాత జార్లోకి తీసుకోవాలి. అదే కళాయిలో 3 స్పూన్ల నూనె వేసి 2 మీడియం సైజు టమాటాలని చిన్నగా కట్ చేసి వేయాలండి. దాంట్లోకి అరకట్ట కొత్తిమీర వేయచ్చు. కొత్తిమీర వాసన ఇష్టం లేని వాళ్ళు అది ఆపేయచ్చండి. వీటిని ఒక 3 నిమిషాల పాటు చక్కగా వేగనివ్వాలి. టమాటాలో నుంచి నూనె బయటకు వచ్చిన తర్వాత వీటిని కూడా జార్లోకి తీసుకొని అదే కళాయిలో తాలింపుకి ఒక 4 స్పూన్ల నూనె తీసుకొని తాలింపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి చక్కగా వేగనివ్వాలి. మిక్సీ పట్టేటప్పుడు ఆ చట్నీలోకి ఉప్పు, 2 వెల్లుల్లిపాయలు వేసి చట్నీ పట్టిన తర్వాత ఆ తాలింపు అందులోకి వేసినట్లయితే కమ్మని చట్నీ రెడీ అయిపోతుందండి. రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇడ్లీ తీసేటప్పుడు కూడా స్పూన్ని తడిపి తీసినట్లయితే ట్రేకి అస్సలు అంటదండి ఇడ్లీ. ఇడ్లీలు చాలా సాఫ్ట్గా తెల్లగా వస్తాయండి. మనము అటుకులు వేయడం వల్ల ఇడ్లీ బరక బరకగా ఉండకుండా మృదువుగా ఉంటాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా ఈ idli recipe, chutney recipe try చేసి నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching.